వీడియో చెప్పు, వీడియోలో ఏంటిది ఇది, ఎక్కడిది,
బాటుగా వాయిస్ నీదే.
మనం యూట్యూబ్లో పెట్టుకుంటా చెప్పు, ఏం కాదు చెప్పు, ఎవరిదైతే.
ఏ, చెప్పు, నువ్వే చెప్పు కానీ.
చూడండి, మనం ఇప్పుడు వెళ్తుంది అహోబిలం రూట్. అహోబిలం రూట్ దిగువ అహోబిలం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళ్ళి కొంచెం లైట్గా ఫ్రెష్ అయ్యి ఎగువ అహోబిలంకి బై వాక్ వెళ్ళాలా. ప్రజెంట్ రేట్ అయితే ఇది ఒక ఎంత ఎంత ఎన్ని కిలోమీటర్ ఉంటుంది రూట్ ఇది? ఒక టూ ఉంటుందా, ఫోర్ ఉంటుందా?
ఒక టెన్ ఉంటుంది.
Ten kilometre route. మనం కూడా అడగలం మనం.
ఏ న్యాచురల్ బ్రో.
సన్న సన్న
సన్న సన్న
బాబా చూడండి చూడండి, వ్యూ వ్యూ మామూలు వ్యూ కాదు, క్యూ వ్యూ అసలు. జనాలు కనపడ్డారు.
నాన్న అనుకున్నా కదా.
చాలా టూ పాయింట్ ఓ
ఎందుకంటే పెళ్లి చేసి నాన్న ఉంది, నాన్నకి ఎందుకు చెప్తానో విన్నామని చెప్పి
లగేజ్
ఆ నాన్నకే ఆ టైం ఎందుకు నీకుందా?
ఉండు. హలో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఎగువ అహోబిలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి నేను చెప్పాను కదా, ఇంకా డైరెక్ట్గా పైకి లైక్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది పైన, అక్కడికి. అండ్ తర్వాత అక్కడ నుంచి ఉగ్రస్తంభం దగ్గరికి మేము అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా బ్యాగ్లో అయితే ఒక రెండు వాటర్ బాటిల్స్, ఒక లైక్ ఒక అండర్వేర్, ఒక బనీను, ఇంకా మన నార్మల్ ఎక్విప్మెంట్ అలాగ ఒక కెమెరాలు, ఏ దాని కెమెరాలు ఎక్విప్మెంట్, ఒక గోప్రో, అంటే బేసిక్ అనమాట.
దాని సైజు కూడా చెప్పురా.
బేసిక్ పెట్టుకున్నాం ఎందుకంటే ట్రె ట్రెక్కింగ్ అనమాట, ఇంకా ఆల్మోస్ట్ ట్రెక్కింగ్ లాంటిదే. సో ఒకసారి వేతే చూడండి, చుట్టూ మామూలుగా లేదు కొండలు.
బ్యాక్ కెమెరా పెట్టాలి పోతారు కదా.
వెదర్ అయితే సూపర్గా ఉంది, వెదర్ అయితే సూపర్గా ఉంది.
స్టార్ట్ చేసేటప్పుడేమో ఓడి తుమ్మాడంటే మంచి జరుగుతుంది, ఏం పర్లేదు. ఓకే, మనమైతే ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఓకేనా, బాయ్. మామూలుగా రావట్లేదురా, క్యాక్ వస్తుందిరా.
కింద కింద టమాటాలు ఉన్నాయి చూసుకో.
జంట పక్షులు వెళ్తున్నాయి చూడండి.
ఆ జంటలో మెయిన్ జంటదా? మెడికల్
కంచి అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయినాము. అదే అనమాట ఎంట్రీ పాయింట్.
కార్ పార్కింగ్ అవన్నీ అక్కడే.
ఇంకా అదే కార్ పార్కింగ్ అవన్నీ అక్కడే. మన కార్ అయితే అక్కడ పార్క్ చేసేసినాము. ఇంకా స్టార్ట్ అయినాం. మాకైతే ఎన్ని కిలోమీటర్స్ అని తెలియదు, బట్ చూడాలి ఇంకా ఏమైద్ది అని.
టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది సార్. అంటే ఫారెస్ట్ కాబట్టి చెట్లు ఉన్నాయి కాబట్టి
పర్లే బతకొచ్చు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఎగువ అహోబిలం.
ఏమేమి చేయొచ్చు.
అక్కడ కనిపిస్తుంది ఫస్ట్ టెంపుల్. ఒకసారి వ్యూ చూడండి, కొండలు కొండలు కొండలే, అన్నీ కొండలే, మొత్తం నేచరే.
అది టెంపుల్ కదా.
మామ అది టెంపుల్ కాదు మామ.
కింద అయితే వాటర్ సౌండ్ వస్తుంది, కింద వాటర్ పారుతున్నాయి చెప్పాలంటే. అవన్నీ ఆ కొండల్లోంచి వచ్చినవే. స్వామి మంచిగా ఈ కొండల్లో ఉన్నాడు చల్లగా. వాటర్ ఫాల్ అని అనకూడదు, బట్ వాటర్ ఫాలే. ఒక్కసారి చూడండి ఇక్కడ కొండలు, ఇప్పుడు ఏదో కిందకు ఉంది. ఇక్కడ చూడండి, కొండల మీద నుంచి పారుతాయి అన్నారు కదా నీళ్ళు.
ఎవరా
అక్కడ ఒక మండపం కూడా ఉంది చూస్తున్నారా, మెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అది అక్కడి నుంచో కొండల మీద నుంచి పారి ఎట్లా పారుతుందో. దగ్గర పోదామంటే కింద గలీజ్ ఉంది, బట్ చూడండి అక్కడ నుంచి
మామ, నువ్వు కూడా పారు మామ.
ఎన్నో కొండల మీద నుంచి పారుతూ వస్తుంటాయి. మంచి నీళ్ళు ఉంటాయి అవి, మంచి ప్యూర్ వాటర్ ఉంటాయి.
అవుతాయి వీడు కూడా పారు అంట పాడతానంటే.
ఇంకా మొత్తం చూడండి వా ఫ్రెండ్స్, కొండలు చూడండి ఎంత మీద కొన్నాయో. ఇటు నుంచి ఇటు నుంచి మనం కొండలు వెళ్తున్నాం స్వామి దగ్గరికి. ఏదో కొలను చిన్నది ఉన్నట్టుంది, బట్ నీళ్ళు గలీజ్ చేసేసినారు, మెయింటెనెన్స్ చేయట్లేదు. సరే మనమైతే వెళ్దాం పదండి. ఇక్కడే కొండ కింద స్వామిని దర్శనం చేసుకొని ఇట్లా కొండ ఎక్కేస్తాము.
ఇది డోలి కొండ పైకి ఎక్కువ
కొండపైకి డోలీలు అంటే చూడండి, మరి ఎంత తీసుకుంటారో తెలీదు. ఒక ఫోర్ పర్సన్స్, ఓహో ఫోర్ టు ఫైవ్ అంట, ఫోర్ టు ఫైవ్గా తీసుకుంటారంట కొండ మీదకి.
ఒకరికి నాలుగు వేలు, మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల వరకు ఛార్జ్ చేస్తారు.
చూడండి అదిగో స్వామి, జై లక్ష్మీనారసింహాయ నమః. అట్లా చూడండి కొండలు చూస్తున్నారా, మొత్తం కొండల్లోనే ఉంది గుడి అయితే. ఓకే,
లాస్ట్ టైం కొండలు దిగింది ఇక్కడ.
మనమైతే ఎక్కుతున్నాం మెట్లు.
ఏందో కొండలు కొంచెం.
బాబా బాబా
మనం ఎప్పుడు పోయాము, మనం ఎప్పుడు.
జై స్వామి నమః, లక్ష్మీనారసింహాయ నమః. ఓకే, ఇప్పుడైతే మనం అదే ఎగువ అహోబిలం బోర్డు దగ్గర నుంచి పైకి వచ్చాం కదా, మొత్తం పైకి వచ్చేసాము. ఒక చిన్న ఒక టెన్ మినిట్స్ వాక్ డిస్టెన్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇదే అనమాట కింద ఉన్న గుడి. అదే కింద ఉన్న గుడి. ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని తర్వాత ఆ పక్కన ఉంది కదా ఆ సైడ్, అటు నుంచి డైరెక్ట్గా పైకి కొండ పైకి దారి ఉంటుంది. స్టిక్స్ ఇస్తారు మనకు పట్టుకొని వెళ్ళడానికి గెట్ సపోర్ట్కి. అవి తీసుకొని మనం ఇంకా డైరెక్ట్ పైకి పైన ఉగ్ర నరసింహస్వామి ఉంటారు, అక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా ఇంకా పైకి వెళ్తే పాదాలు ఉంటాయంటే, ఇంకా పైకి వెళ్తే ఉగ్రస్తంభం ఉంటుంది లాస్ట్లో, అవి దర్శనం చేసుకోవాలన్నమాట.
బైనాక్లర్లు ఉన్నాయి మూడు కొనుక్కున్నావా?
ఎందుకు బనాకులలో కొనుక్కోవాలంట.
చూడనీకే బాగా
ఇక్కడైతే చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి,
ఆఫ్ రోడ్ బండి ఉందా?
బొమ్మలు అవి అవి.
ఆఫ్ రోడ్ బండి ఉందా కనుక్కున్నాం.
ఇక్కడ ఏదో స్నానాలు అది ఇది ఉన్నాయి, అవన్నీ మనకి సంబంధం లేని విషయాలు. ఓకే, ఇప్పుడైతే మనం స్వామిని దర్శనం చేసుకొని పైకి స్టార్ట్ అయిపోదాం. ఓకేనా, చలో. ఓకే, మనమైతే ఇప్పుడు ఉచిత దర్శనం కౌంటర్ అదే లైక్ ఆ దాని నుంచి వెళ్తున్నాము. అదిగో వే టు ఫ్రీ దర్శనం, అక్కడ నుంచి వెళ్తున్నాము. చూడండి, మొక్కండి. ఓకే, ఇదిగో స్వామి అమ్మ కనిపిస్తున్నారా? స్వామి అమ్మ అది వాళ్ళు కలిసింది ఈ కొండలోనే కదా మళ్ళీ. ఓకే, ఇదైతే ఉచిత దర్శనానికి దారి అని అన్నారు లోపలికి వచ్చాక. ఓకే, గుడి వెళ్తున్నాం లోపలికి, పదండి.
మామ ఏంది అట్లా పాతి
అదిగో డాయింగ్ స్వామి, అది చూడు ఎట్లున్నాడో. ఓకే, మేమైతే దర్శనం లైన్లో అయితే నిలబడ్డాము. క్యూ అయితే చాలా ఎక్కువ ఉంది. Almost twenty minutes to thirty minutes పట్టచ్చు అనుకుంటున్నాను. మేమైతే క్యూలో ఉన్నాము, దగ్గరకు వచ్చేసాము స్వామి దగ్గరికి. ఒకసారి మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తే చూడండి.
Phones not allowed.
Phones not allowed అంట, బట్ మనమైతే లైన్లో నిలబడి తీస్తున్నాము.
ఇది తీసుకుని హుండీలు వేసేస్తారు.
చూడండి, ఫోన్ పట్టుకుంటే ఉండి లేస్తారంట. చూద్దాం, మనం కూడా చూద్దాం.
చూడనీకి ఏముండదు వేసిన తర్వాత.
అసలు ఈయన పెద్ద పెద్ద వాళ్ళు జై విజయులు ఉన్నారు చూడండి ఎంట్రీలోనే. జై విజయులు వల్లనే ఇవన్నీ జరిగింది మనకి మామూలుగా. ఇదో ఇక్కడ జయ విజయ ఫైర్ వరల్డ్ ఫైర్. చూడండి, మనమైతే ఫస్ట్ ఫస్ట్ బ్రిడ్జ్ అయితే ఎక్కుతున్నాము. ఆడ బుజ్జి కోత అక్కడ ఆడుకుంటుంది, వీళ్ళు కూడా ఆడుకుంటున్నారు. జలపాతం అయితే ఉంది ఇక్కడ, స్నానాలు అయితే చేస్తున్నారు. బ్రెయిన్ చూడండి,
ఏందో నల్లగా ఉంది, మంచి తినేదానికి ఏందనుకో.
ఈడనా ఫోటో దిగాల్సింది ఈడే.
అదిగో వచ్చిండు మన కోతి రాజా వెళ్తే.
అవతల ఇంకో మెయిన్ పెద్ద బ్రిడ్జ్ అది కదా, ఈడ దిగుదా?
ఇక్కడ నుంచి వచ్చాము ఇప్పుడు. ఇంకా మనం ఇంకా ఇటు నుంచి ఇంకా పైకి కొండ పైకి అనమాట.
ఓకే, కింద
ఓకే, ఇది వచ్చేసి మన రెండో బ్రిడ్జ్. ఇక్కడ చూడండి ఒకసారి నేచర్. ఇదే ఇదే వాటరే అక్కడికి ఫ్లో అవుతుంది. ఇది ఇందాక మనం అక్కడ జలపాతం చూసాం కదా చిన్నది, అక్కడికి ఈ వాటర్ ఫ్లో అవుతుంది. ఇవి ఇట్లా కొండల నుంచి వస్తున్నాయి. ఈ వంతెన ఇప్పుడు మనం దాటుతున్నాము. ఇక్కడైతే మస్తు వ్యూ ఉంది. ఒక ఒక పక్క ఎండ, ఒక పక్క నేచర్, ఫుల్ వాటర్ అట్లా ఉంది. మాకైతే అప్పుడే స్టార్ట్ అయిపోయింది స్టార్ట్ అయిపోయింది స్వెట్టింగ్ సాగు కొట్టేస్తుంది. ఎండ కూడా ఎక్కువ అవుతుంది.
కొవ్వు మొత్తం కరుగుతుంది.
కొవ్వు మొత్తం కరుగుతుంది అంట, చూద్దాం. మనకి
Two five one zero.
ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఉంది. మనం ఇప్పుడు ఇక్కడికి వెళ్తామన్నాం కదా, ఉగ్రస్తంభం అని స్వామి ఉద్భవించింది అదే అనమాట. కింద నుంచి కనిపిస్తుంది. ఓకే, మనకి ఫస్ట్ కింద నుంచి వ్యూ అయితే దొరికింది. తర్వాత నెక్స్ట్ అక్కడ ఆ జెండా దగ్గరికి వెళ్ళి మనం స్వామి మొక్కని రావాలా.
అమర్
బ్రో చూడండి, మనం ఇప్పుడు జలపాతం కిందనే ఉన్నాము. వా, ఫుల్ ఫుల్ అయితే పడుతున్నాయి తుంపర్లు లైక్ ఏదో వెనకైతే ఆ ఫ్లో ఉంది. మనోళ్ళు అదిగా మనోళ్ళు రే అమ్మా అరే రే కనపడకున్నాడు రోడు. ఇంకా మనమైతే ఇప్పుడు జలపాతం కిందనే ఉన్నాము. సూపర్గా ఉంది అయితే చూడండి అందరూ. గాలి కూడా ఉంటే ఇంకా బాగుండేది, సూపర్గా ఉంటుండే గాలి ఉంటే కూడా. బట్ తుంపర్లు పడతా త్యాగుంది అమ్మా. బ్రో చూడండి జలపాతం, జలపాతం కిందనే ఉన్నాం మనం అయితే ఇప్పుడు. ఇదే జలపాతం పడుతుంది ఇక్కడైతే మంచి ఫ్లో, అదే ఫ్లో. మనం ఎంతసేపు ప్రతి దానిలో ప్రతి వీడియోలో చూసిన వాటర్ మొత్తం ఇక్కడ నుంచి అనమాట వస్తున్నది. చూడండి అందరూ నిలబడి ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడైతే. అట్లే తాగుతున్నారు ఆ నీళ్ళు, చాలా లైక్ మెడిసిన్స్తో కూడుకున్నవి. ఎందుకంటే ఎక్కడెక్కడో చెట్ల నుంచి వస్తుంటాయి కదా, ఆయుర్వేదం చెట్లు కూడా ఉండే ఈ కొండల్లో. అట్లే ఇది ఒక తీర్థం అనుకోండి, ఆల్మోస్ట్ స్వామి తీర్థం లాంటిది అనుకోండి, అట్లా అనమాట. అన్ని కొండలు చూడండి కానీ మొత్తం కొండలు. ఇప్పుడైతే ఇంకా అక్కడ అక్కడ గుడి ఉంది కదా, అక్కడ గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా మనం ఉగ్రస్తంభానికి వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇదే మనకి జ్వాల నరసింహస్వామి వారి గుడి. ఇక్కడే స్వామి ఉగ్ర రూపంలో ఉండేది. ఇక్కడ చూడండి ఒకసారి ఎట్లా ఉందో వ్యూ. ఇందాక మీకు జలపాతం చూపించాను కదా, అదిగో ఆ రెండు కొండలు, ఇదిగో జలపాతం, రెయిన్బో వచ్చింది చూడండి. లైక్ మీకు లైట్గా రెయిన్బోలా కనిపిస్తూ ఉంటుంది, అదే అనమాట. ఫ్లో ఎంత బాగుంది కదా, ఒక్కసారి చూడండి. ఓకే, ఇది రక్తగుండం అనమాట. అంటే స్వామివారు హిరణ్యకశ్యపుని చంపిన తర్వాత చేతులు బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్ క్లీన్ చేసుకున్న ప్లేస్ ఇది. చూడండి బుజ్జి కొత్తి విత్ జలపాతం సీన్. ఫ్రెండ్స్ ఓకే, మనమైతే ఆ దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఉగ్రస్తంభానికి వెళ్తున్నాము. ఇదిగో అక్కడ కనిపిస్తుంది అదే ఉగ్రస్తంభం. అక్కడికి వెళ్ళాలి అంటే ఒకసారి కొండ చూడండి ఎంత స్టీప్గా ఉందో, నిలువుగా ఉంది. తాళ్ళు కూడా కట్టి పెట్టినారు చెట్లకి ఇక్కడ, అదిగో పట్టుకొని ఎక్కడానికి. చూద్దాం, స్వామి దయ అంటే అక్కడ దాకా వెళ్ళాలి. ఇప్పుడు మనము ప్రయత్నం చేద్దాం. జై నరసింహస్వామి నమః. చలో వస్తారు మామ. అయ్యో ఇసిబామ్ ఏ ఉదయ్ బ్రో,
లేబర్ అన్నావు అన్నావు.
లేబర్ బ్రో కాదురా, ఉదయ్ బ్రో రా రే. ఇక్కడ చూడు, లోయ లోయ కొండలు.
అదేదో డిఎల్ చూపించచ్చు.
ఎందుకు మామ అంత బాగా
ఇది
వాడు కడతో దొప్పుతున్నాడు. నేను చెప్పాను ఉగ్రస్తంభం అని, ఇక్కడే ఉంది. మనమైతే కొండ అయితే ఎక్కేసినాం పూర్తిగా, స్టీప్ కొండ. ఇదిగో ఉగ్రస్తంభం అది అక్కడ ఉన్నది. ఇంకొంచెం ముందుకెళ్ళాలా, అక్కడ ఏదో కోతులు అవి ఇవి ఉంటాయంట, అక్కడికి వెళ్ళాక తీస్తా, ఒక చూపిద్దామని చేస్తున్నా.
పోవాలా.
పోండి, వాన్లు వచ్చినాయంటే బండ్ల మీద దిగలేరు, కిందకి దిగాల.
ఓకే, మొత్తానికైతే
అలసిపోయినవి.
ఓకే పాయింట్ ఏంటంటే మొత్తానికి అయితే చూడండి బే, ఎక్కి నిలబడి ఆడుతా రా, గుంత పెట్టుకొని పక్కన కూర్చో. మొత్తానికి అయితే పైకి ఎక్కినాం. ఇంకొక ఇరవై పది అడుగులు ఇరవై పదిహేను అడుగులు వేస్తే ఉగ్రస్తంభం ఉంటుంది.
ఏమంటే సెక్యూరిటీ ఎక్కువ ఉంది.
సెక్యూరిటీ ఎక్కువ ఉందంట అక్కడ, అంటే కోతులు ఉన్నాయి, ప్రతిదీ చెక్ చేస్తున్నాయంట.
అరే ఈడే ఉన్నాడు ఒక
సో సుసాంది వీడియో అయిపోయినాక పట్టుకుందామని ఇక్కడ కూర్చొని చూస్తుందని ఆల్రెడీ చూడలే.
చూసాందిరా అది ఫోన్లో
ఇంకా కోతి పిల్ల కూడా చూస్తుంది అట్లా అనమాట.
సిగ్నల్ తెచ్చుకుంటారు.
ఉండరా ఏంద్రా కాదు పొడవు అంటే చూద్దాం, అక్కడ పోయి లైవ్ చేద్దాం. దిగు. ఏ అలా దగ్గర చారిపోతుంది చూడు, పాలిష్ పట్టినట్టే ఇది.
అరే మీరు పోయిరే అంటారా, నేను మరీ పోతే వచ్చేలా లేను.
ఏ నిదానాల కూర్చొని వద్దాం రారా, తాడుందలే నుంచి.
అయిపోతులేమో ఆడ తాడు.
చూడండి అసలు ఎట్లా ఉంది. అదిగో స్వామి పాదాలు, స్తంభం ఉంది ఇక్కడ. రామచంద్ర.
నిదానం నిదానం
ఓకే, ఈ నుంచి ఫోన్ తీస్తే బెటర్, తీసేస్తా. చూడండి అదే ఉగ్రస్తంభం అక్కడ ఉన్నది. ఆ దగ్గరికి అయితే వచ్చేసాము. స్వామి పాదాలు చూస్తున్నారా, అసలు వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. చూడండి ఎక్కడానికి ఇబ్బంది పడిపోతున్నాము, ఒకరు పోతే ఒకరు ఇంకొకరు పోనీ గుళ్ళు లేకుండా నిలబడిపోయినాం మేమైతే, వాళ్ళు ఎక్కువ వస్తున్నారని. చూడండి అసలు ఇక్కడ నుంచి కింద పడితే లోయ డైరెక్ట్గా అంత స్టీప్ ఉంది.
ఒక్క నిమిషం ఉండరా, చెప్తాను.
నిదానంగా ఎక్కాలి.
దానం బాయ్.
అయిపోయిందా?
చూస్తున్నారా వ్యూ మామూలుగా లేదు. అక్కడ చూడండి లోయ, ఇది చూస్తున్నారా? ఇది చూస్తున్నారా? ఒక ఎడ్జ్కి వచ్చి కూర్చున్నాము, కింద అంత లోయనే, ఇంకేం లేదు. స్వామి ఏదో ఇక్కడ ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఏదో దిగుతున్నారు అని చెప్పి మేము నిలబడ్డాము.
బరువుకి ఏం కాదు కానీ మనమే కొడతాం ఫస్ట్.
ఇక్కడ చూడండి గాలి వస్తుంది, ఇక్కడ మంచి గాలి వస్తుంది, ఊగిపోతున్నాము, అంత గాలి వస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి కింద నుంచి వచ్చే మనుషులు కనపడుతుంది మీకు. ఓకే డైరెక్ట్ దేవుడి దగ్గరికి అమ్మా కూర్చుంటామమ్మా, ఎందుకు చిల్లు. ఇది ఇంకా ఎడ్జ్ అనమాట, ఇంకా కొండకి కొండకి ఎడ్జ్ ఇది. చూడండి కొండ. ఏయ్ పైన చూడు, ఇదేదో వచ్చి బెదిరిస్తాను మమ్మల్ని. చిల్. ఓకే, ఈ ఎడ్జ్కి వచ్చిన లోపలికి మా పరిస్థితి ఇట్లా ఉంది. చూడండి ఒకసారి వ్యూ చూడండి. ఎడ్జ్లో స్వామి ఏదో పైన ఉన్నారు. అక్కడ పైన నిలబడి కూడా అంత స్పేస్ లేదు, అందుకనే మేము ఇంకా ఎక్కలేదు. వాళ్ళు చూసి వచ్చి కిందికి వచ్చేస్తే మేము పైకి వెళ్తాం అనమాట. ఒక ఎడ్జ్కి అయితే కూర్చున్నాను, కిందంతా లోయనే, ఇంకా ఇటుకెళ్ళి లోయే, ఇటు లోయనే, ఇటు కూడా లోయనే. కానీ బాగుంది, చాలా బాగుంది. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అయినా కూడా బాగుంది. ఇటు లోయనే, మొత్తం అంత లోయనే ఉంది చుట్టూ. మొత్తానికి అయితే ఎక్కినాం ఎక్కినాం
ఇంకా నా కళ్ళు వస్తుందిరే.
చూస్తున్నారా? ఎడ్జ్లో ఉన్న జెండాని అయితే పట్టేసుకున్నాం. ఇదిగో స్వామివారి నా తండ్రి నా నా తండ్రి స్తంభం, ఉగ్ర స్తంభం ఇది.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి స్వామివారి పాదాలు. ఇదే మనకు ఉగ్ర స్తంభం కనిపిస్తున్న ఇదే స్తంభం అన్నమాట. అంటే ఇక్కడే స్వామివారు ఉద్భవించింది. మొత్తానికి ఇదిగో జెండా. జై శ్రీరామ్.